Hi friends, Vivo Pro Kabaddi season ట్వెల్వ్లో top riders ఎవరు అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరో నలుగురికి చేరుతుంది. అలాగే ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో తెలుగు టైటన్స్ నుంచి టాప్ రైడర్స్ ఎవరైనా ఉన్నారా అన్నది చూసుకుందాం. అలాగే నెంబర్ వన్ రైడర్ వచ్చేసి మనకు దేవాంగ్ దలాల్ అయితే ఉన్నాడు. దేవాంగ్ దలాల్ వచ్చేసి తొమ్మిది మ్యాచ్ల్లోనే ఏకంగా నూట యాభై రైడ్ పాయింట్స్ చేసి పీకేఎల్లో ఫస్ట్ రైడర్గా ఉన్నాడు. పీకేఎల్ ట్వెల్వ్లో దేవాంగ్ దలాల్ అయితే రైడింగ్లో పర్వాలేదనిపిస్తున్నాడు, కానీ ఆ టీం విజయంలో మాత్రం కీలక పాత్ర పోషించలేకపోతున్నాడు. టీంలో మాత్రం విజయం లేవు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆషు మాలిక్. ఆషు మాలిక్ అయితే పది మ్యాచ్ల్లో నూట ముప్పై నాలుగు రైడ్ పాయింట్స్ అయితే సాధించాడు. అతనికి తోడుగా డిఫెన్స్ కూడా అద్భుతంగా రాణించడంతో పాయింట్స్ టేబుల్లో అయితే నెంబర్ వన్ పొజిషన్లో ఉంది దబంగ్ ఢిల్లీ. దబంగ్ ఢిల్లీ కెప్టెన్గా కూడా అశోక్ మాలిక్ అద్భుతంగా రాణిస్తున్నాడు. ఆషు మాలిక్ అయితే పది మ్యాచ్ల్లో వచ్చేసి నూట ముప్పై నాలుగు రైడ్ పాయింట్స్ సాధించి రెండో స్థానంలో ఉన్నాడు. నెంబర్ త్రీ వచ్చేసి మనకు అర్జున్ దేశ్వాల్. అర్జున్ దేశ్వాల్ అయితే పదకొండు మ్యాచుల్లో నూట పద్దెనిమిది రైడ్ పాయింట్స్ సాధించాడు. అయినా కూడా ఆ టీం అయితే పెద్దగా పాయింట్స్ టేబుల్లో మీదికి రాలేకపోతుంది. అందుకు కారణం వచ్చేసి అతనికి సపోర్ట్ రైడర్ లేకపోవడం వల్లే. అర్జున్ దేశ్వాల్ మాత్రం ఒంటరి పోరాటం చేస్తూ తన టీంని అయితే నెగ్గుకొస్తున్నాడే అనే చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు నితిన్ దంకర్. నితిన్ దంకర్ అయితే లాస్ట్ మ్యాచ్లో ఇంజురీ అయితే అయ్యింది, కానీ అతడైతే అద్భుతంగా రాణిస్తాడో లేదో చూడాలి. పది మ్యాచ్ల్లో నూట తొమ్మిది రైడ్ పాయింట్స్ అదైతే సాధించాడు నితిన్ దంకర్. నితిన్ దంకర్ రాణించడంతోనే జైపూర్ పింక్ ప్యాంథర్స్ అయితే అద్భుతంగా రాణించగలుగుతుంది. జైపూర్ పింక్ ప్యాంథర్స్ అయితే ప్లే ఆఫ్కి చేరే అవకాశం ఉంది ఇతని వల్లే అని చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి అయాన్. అయాన్ అయితే తొమ్మిది మ్యాచ్ల్లో నూట నాలుగు రైడ్ పాయింట్స్ అయితే సాధించాడు. కానీ ఇతనికి సపోర్ట్ రైడర్గా ఉన్న మనిందర్ సింగ్ అయితే పెద్దగా ప్రభావం చూపించలేకపోవడంతో పాయింట్స్ టేబుల్లో అట్టడుగు స్థానంలో ఉంది పాట్నా పైరేట్స్. అయినప్పటికీ పాట్నా పైరేట్స్ అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశాలు అయితే చాలా చాలా శూన్యమనే చెప్పాలి. తెలుగు టైటన్స్ అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం చాలా అయితే ఉంది. అలాగే మనకు వచ్చేసి గగన్ గౌడ. గగన్ గౌడ వచ్చేసి పది మ్యాచుల్లో వంద రైడ్ పాయింట్స్ సాధించాడు. గగన్ గౌడకు తోడుగా భవానీ రాజ్పుత్ ఉన్నప్పటికీ కూడా అతడైతే పెద్దగా ప్రభావం చూపించలేకపోతున్నాడు. అలాగే మనకు వచ్చేసి తెలుగు టైటన్స్పై సూపర్ టెన్ చేశాడు, కానీ మిగతా టీమ్స్పై అయితే పెద్దగా ప్రభావం చూపించలేకపోతున్నాడు గగన్ గౌడ. నెక్స్ట్ వచ్చేసి మనకు మన కెప్టెన్ అయిన విజయ్ మాలిక్. విజయ్ మాలిక్ అయితే తన క్యాప్టెన్సీతో పాటు రైడింగ్లో కూడా పర్వాలేదనిపిస్తున్నాడు ఈ సీజన్లో. గత సీజన్తో పోలిస్తే ఈ సీజన్లో కాస్త తగ్గిందని చెప్పాలి. గత సీజన్లో నూట డెబ్బై రెండు పాయింట్లు సాధించాడు. ఈ సీజన్లో పదకొండు మ్యాచ్ల్లో తొంభై ఏడు రైడ్ పాయింట్స్ రెండు తొంభై రెండు రైడ్ పాయింట్స్ అయితే సాధించాడు. అయితే ఇతనికి తోడుగా భరత్ హుడా కూడా రాణించడంతో పాయింట్స్ టేబుల్లో అయితే తెలుగు టైటన్స్ మూడో స్థానంలో నిలిచింది. భరత్ హుడా అయితే పదకొండు మ్యాచ్ల్లో తొంభై రైడ్ పాయింట్స్ సాధించాడు. ఈ ఇద్దరి కాంబినేషన్ వల్ల అయితే తెలుగు టైటన్స్ అద్భుతంగా రాణిస్తుంది ఈ సీజన్లో. అలాగే ఈ సీజన్లో తెలుగు టైటన్స్ కూడా ప్లే ఆఫ్ చేరే అవకాశం చాలా చాలా ఉంది. ఎందుకనగా ఈ ఇద్దరు రైడర్స్ అద్భుతంగా రాణిస్తున్నారు. వీళ్ళకి తోడుగా మన తెలుగు టైటన్స్ డిఫెన్స్ కూడా అద్భుతంగా రాణించడంతో తెలుగు టైటన్స్ ప్లే ఆఫ్ చేరే అవకాశం చాలా చాలా ఉంది. అలాగే వీళ్ళకి సపోర్ట్గా మూడో రైడర్ అయిన ఆశు సారీ ఆశిష్ నర్వాల్ కూడా రాణించేస్తే తెలుగు టైటన్స్ అయితే ఖచ్చితంగా కప్పు కొట్టే అవకాశం ఉంది. నెక్స్ట్ రైడర్ వచ్చేసి మనకు అలీ రెజా. అలీ రెజా అయితే పదకొండు మ్యాచ్లో ఎనభై తొమ్మిది రైడ్ పాయింట్స్ అయితే సాధించాడు. కానీ అతనికి తోడుగా బెంగళూరులో పెద్దగా రైడర్స్ ఎవరు లేకపోవడం, డిఫెన్స్ కూడా పెద్దగా రాణించలేకపోవడంతో ఒంటి చేత్తో బెంగళూరు బుల్స్ను అయితే లాక్కొస్తున్నాడు ఈ ఇరానీ సూపర్ రైడర్. నెక్స్ట్ వచ్చేసి వినయ్ తేవాతియా. వినయ్ తేవాతియా అయితే గత లాస్ట్ మ్యాచ్లో అయితే అద్భుతంగా రాణిస్తున్నాడు. ఒక మ్యాచ్లో అయితే ఏకంగా పద్దెనిమిది రైడ్ పాయింట్స్ సాధించాడు. అయినప్పటికీ ఒక్క పాయింట్స్ తేడాతో ఓడిపోతుంది ఈ హర్యానా స్టీలర్స్. హర్యానా స్టీలర్స్లో ఇతనికి తోడుగా ప్రఫుల్ ఇతడికి తోడుగా ఎవరు పెద్దగా రాణించలేకపోతున్నారు. అందువల్లనే పదకొండు మ్యాచ్లో ఎనభై తొమ్మిది రైడ్ పాయింట్స్ అయితే సాధించి టెన్త్ ప్లేస్లో ఉన్నాడు. అలాగే తెలుగు టైటన్స్ అయితే ఈ సీజన్లో కప్పు కొడుతుందా లేదా అన్నది కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మన కామె మన కెప్టెన్ అయిన విజయ్ మాలిక్ క్యాప్టెన్సీ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే తెలుగు టైటన్స్ ఈ ఇద్దరి జోడీ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ ఇద్దరి జోడి వల్లనే ఈ మాత్రం చేస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.